Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక అద్భుతమైన ఆలయానికి వచ్చాను. అద్భుతమైన ఆలయం అని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ కట్టడాలన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి మనకి కన్నుల పండగ కింద ఉంటాయి. ఎటువైపుకు తిరిగినా కానీ ఎన్నో ఆలయాలు ఇక్కడ అన్నీ నిర్మించబడాయి. ఇంకెందుకు లేటు, ఎక్కడా అని ఆలోచిస్తున్నారా? మన రాజమండ్రికి పదిహేను కిలోమీటర్ల దూరంలో కోనసీమ జిల్లా మండపేటకు చెందిన ఒక చిన్న గ్రామం ద్వారపూడి. అవునండి, ఇవన్నీ కూడా ద్వారపూడి ఆలయాలు. చుట్టూ పొలాలతో, తోటలతో మనకి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయాలన్నీ కూడా నిర్మించబడాయి. ఇక్కడ ప్రధాన ఆలయం అయ్యప్ప స్వామివారి ఆలయం. ద్వారపూడిని ఆంధ్ర శబరిమల అని కూడా పిలుస్తారు. ఆలయ ప్రాంగణం మొత్తం అనేక ఆలయాలు నిర్మించబడాయి. సాయిబాబా ఆలయం, మహానంది విగ్రహం, శివాలయం, నవదుర్గాదేవి ఆలయం, బాలపంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం. ఆలయానికి రాగానే పెద్ద విఘ్నేశ్వర స్వామి విగ్రహం, ఇంచుమించుగా నలభై రెండు అడుగులు కుమారస్వామి వారి విగ్రహం, చిన్నపిల్లలు ఆడుకోవడానికి భారీ గజేంద్రుడు జారుడు బల్ల, పద్దెనిమిది శక్తిపీఠాలు, నాగదేవి ఆలయం, మహాకాళి ఆలయం, వారాహి ఆలయం, శనిదేవుని ఆలయం. చూసారా, కోయంబత్తూర్లో ఆదియోగి శివయ్య విగ్రహాన్ని నిర్మించారు కదా, అదే రీతిలో మన ద్వారపూడిలో కూడా ఆదియోగి శివయ్య భారీ విగ్రహాన్ని నిర్మించారు. ఇక్కడ మొత్తం వాతావరణం ఎలాగుందో చూస్తున్నారు కదా. రకరకాల మొక్కలతో, రంగురంగుల పువ్వులతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఖచ్చితంగా అయితే మీకు అందరికీ కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం భారీ నంది విగ్రహం దగ్గర ఉన్నాం. సూర్యనారాయణమూర్తి రథం కూడా ఇక్కడ చాలా అంటే చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. భారీ సంఖ్యలో నిర్మించడం కూడా జరిగింది. ఈ ఆలయంలో మనం ఒక రెండు గంటల సేపు మొత్తం ఆలయాలన్నీ కూడా ఎక్కడ ఆగకుండా దర్శనం జరిగినా కానీ ఇంకా ఏదో ఒక ఆలయం మిస్ అయ్యామనే ఫీలింగ్ అయితే మాత్రం కన్ఫామ్గా వస్తుంది. మీకైతే నేను ప్రతి ఆలయాన్ని కూడా నేను చూపించడానికి లాంగ్ వీడియో అయిపోతుంది అనేసి ఇంపార్టెంట్స్ ఆలయాలను మాత్రమే చూపిస్తున్నాను. మీరైతే మాత్రం తీర్థయాత్రలకి వెళ్ళాలి అని ఎవరైనా అనుకుంటే మాత్రం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గర ఉన్న ద్వారపూడి గ్రామానికి అయితే మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. ఇక్కడ గుడులన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటవి. నూతన పద్ధతిలో కట్టారు ఇక్కడ గుడులన్నీ కూడా.
ఇప్పుడు మనం భారీ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి వెళ్దాం. చూసారా విగ్రహం ఎంత భారీ సంఖ్యలో ఉందో. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం. చుట్టూ వాతావరణం చూడండి ఒకసారి ఎలా ఉందో ఇక్కడంతా కూడా. మీకు అక్కడ కోయంబత్తూర్లో ఆదియోగి శివయ్య విగ్రహాన్ని చూశారు కదా, అదే రీతిలో కట్టారు. ఆ విగ్రహం కూడా కనిపిస్తుంది ఇక్కడ మీకు. ఆలయ ప్రాంగణంలో కూడా విగ్రహాలన్నీ కూడా కనిపిస్తాయి. అక్కడ బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ కూడా టెంపుల్స్ అవన్నీ కూడా చూస్తున్నారు కదా. భారీ గజేంద్రుడ జారుడు బల్ల కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది చిన్న పిల్లలు ఆడుకోవడానికి. మహానంది శివాలయం. ఎటు సైడు స్టెప్స్ దిగినా ఏదో ఒక ఆలయంలోకి అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మనం వెళ్తాం. ఇదంతా కూడా బయట వాతావరణం, ఆలయం స్టార్టింగ్ ఉంటుంది ఇదంతా కూడా. ఇక్కడ కనిపిస్తున్న చూసారా ఈ విగ్రహం, భారీ విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఇది. ఇటు పక్కన విఘ్నేశ్వర స్వామి స్వామిని పెట్టారు, అటు పక్కనేమో కుమారస్వామి వారిని పెట్టారు. అక్కడన్నీ కూడా ఆలయానికి వచ్చిన ఆదాయాన్ని అయితే లెక్కిస్తున్నారు. ఇక్కడ మాల వేసుకుని కుమారస్వామి వారిని నమస్కరిస్తున్న విగ్రహం ఒకటి. ఇక్కడేమో పులి మీద కుమారస్వామి కూర్చున్న విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కుమారస్వామి వారి విగ్రహం, సింహద్వారం, నవదుర్గాలయం అన్నీ ఉంటవి. చూడండి చక్కగా.
కుమారస్వామి వారి వాహనం నెమలి, విఘ్నేశ్వర స్వామి వారి వాహనం ఎలుక. చూసారా? ఇక్కడ అయితే మాత్రం ప్రసాదం కౌంటర్ అన్నమాట. ఇక్కడ అన్ని ప్రసాదం బుక్స్ అన్నీ కూడా మనం ఇక్కడ తీసుకోవాలి. ఇది నవ శనిగ్రహ విగ్రహాలు అన్నమాట. నవ శనిదేవ విగ్రహాలు.
శనిదేవుని ఆలయం అయితే మాత్రం క్లోజ్ క్లోజ్ చేశారు. రండి, ఇక్కడైతే మాత్రం మీకు ఏ ఆలయం కనిపిస్తుంది అంటే లోపలికి రమ్మని పిలుస్తున్నారు. కానీ మనం లోపలికి వెళ్ళి వీడియో తీసుకుని ప్రతి ఆలయంలోకి వెళ్ళాలి అంటే మాత్రం చాలా టైం పడుతుంది కదా. ఇక్కడైతే పార్క్లో ఏర్పాటు చేశారు. పులి బొమ్మలు, జింకలు అవన్నీ పెట్టారు. చూసారా? మీకు ఇందాక చూపించాను కదా నంది విగ్రహం, అదేమో శివుని విగ్రహం. పల్లవి. ఇప్పుడు మనం భారీ గజేంద్రుడు జారుడు బల్ల దగ్గరికి అయితే వెళ్దాం. చూసారా, ఇక్కడ చిన్న పిల్లలైతే మాత్రం చాలా చాలా బాగా ఆడుకుంటున్నారు. గజేంద్రుడు చూసారా, నిజంగా ఏనుగు కూడా ఇంత పెద్దది ఉండదేమో, అంత పెద్దగా కట్టారు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ భారీ ఏనుగు జారుడు బల్ల, పెద్దవాళ్ళు కూడా ఎక్కి జారొచ్చు. పల్లవి ఎక్కింది జారడం కోసమని. ఏనుగు తొండం చూసారా ఎంత పెద్దగా ఉందో. బలరాముడు ఆలయం. అయితే కొన్ని కొన్ని ఆలయాలు ఏంటి అంటే వీడియో తీయడానికి అయితే మాత్రం లేదు, వీడియో తీయొద్దు అని చెప్పారు. ఈ ఆలయం మొత్తం కూడా చాలా అంటే చాలా విగ్రహాలు అయితే కట్టారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. రండి, ఇక్కడ ఇంకొక స్పెషల్ అయింది ఏంటి అంటే భూగర్భ జల. ఇక్కడికి వెళ్ళాలి అంటే అందరూ కూడా బట్టలు అయితే మాత్రం చేంజ్ చేసుకుంటూ వెళ్ళాలి. శివుడు అక్కడ గర్భజలంలో ఉంటారు, భూగర్భంలో ఉంటారు. అక్కడ చుట్టూ కూడా నీళ్లు ఉంటవి. మనం నడుచుకుంటూ వెళ్ళాలి, నీటిలో నడుచుకుంటా. ఇదైతే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. చూసారా, ఇక్కడేమో శివలింగం పెట్టారు. శివలింగం లోపల నుంచి వెళ్ళాలి మనం. ఇది శివాలయం.
ఇక్కడ అన్నీ కూడా శక్తిపీఠాలు రూపాలు అయితే మాత్రం నిర్మించారు. బయట విగ్రహాలన్నీ ఉంటాయి ఇక్కడ, చిన్న చిన్న విగ్రహాలన్నీ, చిన్ని చిన్ని గుడులు కట్టారు ఇక్కడ అన్నీ కూడా. స్పీడ్గా తీసుకెళ్ళిపోతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా నేను. ఇక్కడ చూడండి, కాళీమాత ఆలయం ఇది. ఇక్కడ కూర్చోమని చెప్తున్నారు, మీకు కూర్చుంటే అమ్మవారి మూడో కన్ను కనిపిస్తుంది అనేసి ఆమె చెప్తున్నారు అని చెప్పి పసుపు కుంకుమ ఉన్న ఒక పొట్లం ఇచ్చారు నాకు. ప్రతి ఒక్కరిని అలా కూర్చోపెట్టి అక్కడ టెన్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. బాగుందా? ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళే కొలది ఆలయాలు వస్తూనే ఉంటాయి. నేనైతే చాలా ఆలయాలు అయితే మాత్రం మీకు చూపించలేదు. చూసారా, ఇక్కడ ఉప్పు అమ్మవారు అనేసి ఉంటారు. మనం ఉప్పు పట్టుకుని వెళ్ళాలి, అమ్మవారి మీద ఉప్పు జల్లాలి అన్నమాట. అలా జల్లితే దోషాలు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి అనేసి గట్టి నమ్మకం. మిమ్మల్ని నాగదేవి అమ్మవారి ఆలయం దగ్గరకు తీసుకెళ్తాను. నాగదేవి అమ్మవారి ఆలయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నాగదేవి అమ్మవారి ఆలయం. ఇక్కడ పుట్ట లోపల నుంచి అమ్మవారు స్వర్పం ఇప్పినట్టు కనిపిస్తుంది. చాలా పెద్దది. వీడియో తీయడానికి నేను వీడియో తీయడానికి నేనైతే చాలా వెనక్కి వెళ్ళవలసి వచ్చింది.
ఫ్రెండ్స్, ఇంకొక ఆలయానికి గజేంద్రుడి ద్వారం నుండి అయితే వెళ్ళాలి. ఈ ఆలయంలో కూడా విగ్రహాలన్నీ కూడా బాగున్నవి. బయట అయితే మాత్రం మనం ఇంట్లో పెట్టుకోవడానికి ఫొటోసు, కుబేరుడు బొమ్మలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఈ ఆలయానికి అయితే మాత్రం ఫొటోస్ అయితే తీయొద్దు అని చెప్పారు, కానీ మీకు ఈ ఆలయం చూపించాలి అనేసి నేను బయట నుండి తీస్తున్నాను. చూసారా, బయట పైన నందీశ్వరుడు విగ్రహాలు పెట్టారు, మీకు కనిపిస్తుందో లేదో కానీ పైకి వెళ్తే అక్కడ అన్నీ కూడా అమ్మవారి ఆలయాలు, అమ్మవారు విగ్రహాలు, ఇంకా శివుని విగ్రహాలు అన్నీ పెట్టారు పైన. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఈ ఆలయ కట్టడాలు అయితే మాత్రం చాలా బాగున్నవి. మీరు కన్ఫామ్గా అయితే ఈ సైడ్ వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని అయితే దర్శించుకుని వెళ్ళాలి. మన వీడియో కూడా ఇంకా లాస్ట్కి వస్తుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం చూసారా ఎంత బాగుందో. ఇక్కడ కనిపిస్తున్న పుల్లలన్నీ కూడా వంటలు చేయడానికి ఉపయోగిస్తారంట. చూసారా ఎన్ని ఉన్నాయో. ఒక్కొక్కసారి కొన్ని వేల మందికి వంటలు చేసి పెడతారు. భోజనం చేద్దాం కదా అనేసి భోజనం చేసే వైపుకు వెళ్తున్నాం. ఇక్కడ చూసారా భోజనం హాల్ అంతా కూడా ఎన్ని రౌండ్స్ ఉన్నాయో, కానీ చాలా ఖాళీగా ఉంది. ఈరోజు జనం అయితే తక్కువగానే వచ్చారు, అందుకని. బయట కనిపిస్తుంది కదా సూర్యనారాయణ వారి రథం అన్నమాట. ఇది కూడా చాలా పెద్దది, చాలా ఆకర్షణీయంగా ఉండదు ఈ రథం కూడా. ఇక్కడ కట్టడాలన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియో ఎండింగ్లో వచ్చాం కాబట్టి ఇక్కడ వరకు మీరు వీడియో చూసారు అంటే చాలా చాలా thank you. వీడియోనైతే ఎలా చూసి వెళ్ళకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా భోజనం చేశాక మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాం. Bye friends.